నీకు ఆభరణములు లభించాయన్నావు కదా, ఆభరణములు ఎక్కడున్నాయి అని అడిగాడు రాముడు. ఇక్కడే గుహలో ఉన్నాయని తీసుకొచ్చి ఆ మూట చూపించారు. రాముడు ఆ మూట విప్పి ఆభరణముల వంక చూడగానే మూర్ఛపోయాడు. అవి సీతమ్మ ఆభరణములు అని ప్రేమ చేత లక్ష్మణస్వామిని పిలిచి, నాకు కన్నులంబట నీరు చిప్పిల్లి గుర్తించలేకపోతున్నాను, నువ్వు గుర్తించమన్నాడు. లక్ష్మణస్వామి ఒక్కొక్క ఆభరణం తీసి చూస్తూ, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే, అన్నయ్య ఇవి భుజకీర్తులు, స్త్రీలు భుజాములకు పెట్టుకుంటారు, ఇవి నాకు తెలియవు, వదినవా కావా నేను చెప్పలేను. నాహం జానామి కుండలే, ఇవి చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణములు, ఇవి వదిన చెవులకు పెట్టుకున్నవా కావా నాకు తెలియదు. నూపురత్యభిజానామి, అన్నయ్య ఇవి పాదాలకి పెట్టుకునేటటువంటి ఆభరణాలు, ఇవి నాకు తెలుసు. ఎందుకనంటే నిత్యం పాదాభివందనాత్, రోజు అన్నయ్య వదిన పాదాలకి నమస్కారం చేసినప్పుడు ఇవి చూశాడు. అది లక్ష్మణస్వామి భక్తి అంటే. కాబట్టి నిత్యం పాదాభివందనాత్ ఏమంటే, మరి గంగలో పడవెక్కించాడు కదా, రథం ఎక్కించాడు కదా, ఆ పాటి భుజకీర్తుల్ని చెవులకు పెట్టుకున్నవి చూడలేదండి. అంటే ఇప్పుడు నేను ఇంటి దగ్గర బయలుదేరి ప్రవచనానికి వచ్చే లోపల ఎన్నో చూసావన్నీ నాకు గుర్తున్నాయా? నా మనసు ఎక్కడ నిలబడితే అది గుర్తుంటుంది. లక్ష్మణస్వామి మనసు ఎక్కడ నిలబడింది అంటే ఆవిడ పాదములకు పెట్టుకున్న ఆభరణముల మీద నిలబడింది. ఎంతటి భక్తి తత్పరుడో లక్ష్మణస్వామి అర్థమవుతుంది. వెంటనే రాముడు ఉద్రేకపడి, ఇప్పుడే చంపేస్తాను ఆ రాక్షసుణ్ణి, లోకంలో రాక్షసులు లేకుండా చేసేస్తాను, వాడి బలం ఎక్కడా, వాడు ఎక్కడుంటాడు నాకు చెప్పమన్నాడు సుగ్రీవుణ్ణి. సుగ్రీవుడికి తెలుసు నిజానికి, తెలిసినా అప్పటికి చెప్పలేదు. చెప్పకుండా అన్నాడు, నజానీ నిలయం తస్య సర్వదా పాపరక్షస సామర్థ్యం విక్రమం వాపి దోష్క్యూలేయస్య వాకులం. నాకు ఆ రావణుడు ఎక్కడుంటాడో, వాడి బలగమెంతో, వాడు ఎంత దుర్మార్గమైనటువంటి వంశంలో వచ్చినవాడో, ఈ వివరాలు ఇవి నాకు తెలియవు, కానీ నేను ఆ సమాచారం సేకరించి చెప్తానన్నాడు. ఎందుకప్పటికట్లా చెప్పాడంటే ఒక పెద్ద ధర్మం కోసం చిన్న అబద్ధం ఆడాడు. అట్లా చెప్పకపోతే రాముడు ఆ నగలు చూసిన ఆవేశంలో రావణుడి యొక్క ఉనికి తెలిసిందనుకోండి, వెంటనే యుద్ధానికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. అక్కడ బలగం ఎంతుంది, సామాన్యమైన యుద్ధమా? ఎంతమంది వానర యోధులతో కలిసి వెడితే యుద్ధకాండ ఎంత పెద్ద కాండ, ఎంతమంది రాక్షసుల్ని చంపవలసి వచ్చింది. తొందరపడకుండా ఉండాలి. ముందు తాను రాజ్యమునకు రావాలి సుగ్రీవుడు. పట్టాభిషిక్తుడైతే వానర బలగాలన్నీ తన చేతిలోకి వస్తాయి. వస్తే అప్పుడు ఈ వానర బలగంతో కలిసి యుద్ధానికి వెళ్ళాలి. అందుకని ప్రస్తుతానికి నాకు తెలియదు రామా విషయాలు, నేను తెలుసుకున్న తర్వాత చెప్తాను.